పరవాడ ఫార్మాసిటీ ప్రమాదాలకు నిలయంగా మారుతుందని చెప్పేసి మరోసారి రుజువైంది. ఎందుకంటే ఎస్ఎస్ ఫార్మాలో జరిగిన తాజా ఘటనలోని ముగ్గురు ప్రాణాలతో కొట్టుమిట్టాడే పరిస్థితి ఏర్పడింది. విషవాయువు లీక్ అవడంతో ఇద్దరు అక్కడికక్కడికే చనిపోయారు. మరొకరు హాస్పిటల్లో తీవ్ర ప్రాణాపాయ స్థితిలో ప్రస్తుతం వైద్యం పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే బంధువులు కూడా తీవ్రంగా ఆవేదన చెందుతూ కేజీహెచ్ హాస్పిటల్ మార్చురీ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేసే పరిస్థితి కనిపిస్తుంది. సార్ చెప్పండి, అసలు రాత్రి ఆ ఎస్ఎస్ ఫార్మాలో ఏం జరిగింది?
ఏం జరిగింది అనేది తెలియకుండా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నారు కంపెనీ యాజమాన్యం. ఎందుకంటే పదకొండు గంటలకి చనిపోయిన వ్యక్తుల్ని రెండు అయ్యే వరకు హాస్పిటల్ కంపెనీలో ఉంచుకొని చనిపోయిన తర్వాత ఒక కారులో తీసుకొచ్చి అనాథ శవాలకి ఎవరికి చెప్పకుండా సీక్రెట్గా కిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చి అక్కడ జాయిన్ చేస్తాం, మీరు రండి, ఇలా కొళ్ళు తిరిగి పడిపోయారని చెప్పి చెప్పి మమ్మల్ని మభ్యపెట్టి తీసుకొచ్చిన తర్వాత ఇక మీ బాడీ చనిపోయారు, వీళ్ళు తీసుకెళ్ళిపోండి అని చెప్పి మమ్మ మాకు అది చెప్పడం జరుగుతుంది. అసలు ఏం జరిగింది ఏంటి చెప్పండి అంటే వాళ్ళు చెప్పట్లేదు. ఇప్పటికీ కూడా యాజమాన్యం అసలు పట్టించుకోలేదు. యాజమాన్యం ఎలా ఉందో కూడా అసలు ఏం జరిగింది అనేది కూడా వాళ్ళు చెప్పట్లేదు. దీన్ని కూడా పోలీసులు కూడా దీని మీద అసలు ఏం చేస్తున్నారు ఏంటంటే ఇన్సిడెంట్ జరిగింది అంతే అంటున్నారు. కానీ అసలు కంపెనీలో ఏం జరిగింది, ఎలా జరిగింది, అసలు నిజంగా విషవాయువే లీక్ అయిందా? విషవాయువు లీక్ అవుతే కంపెనీలో అదే మంది ఐదు వందల మంది స్టాఫ్తో వర్క్ అవుతుంది పని. ఆ వర్క్ అయినప్పుడు అందరికీ అవ్వాలి కదా, అలాంటి ఇద్దరికీ ఎందుకు అయింది? అది అనుమానాలు అనుమానాలు ఉన్నాయి మాకు. కానీ ఈ అనుమానాలను కూడా పోలీసు వారు కూడా నిర్వహణ చేయట్లేదు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక కుటుంబానికి న్యాయం చేయమని మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని కూడా, దీని ద్వారా కంపెనీ ద్వారా మీ మీడియా ద్వారా.
ఈ ప్రమాదం జరిగిన ప్రమాదం గురించి యాజమాన్యం ఎవరన్నా వచ్చి మీతో సమాధానం చెప్పారా?
యాజమాన్యం department already H R department already వచ్చారు సార్. ఆల్రెడీ వాళ్ళు మేము నిలదీయడం కూడా జరిగింది. యాజమాన్యం చాలా నిర్లక్ష్యం వహిస్తుందండి. ఎందుకంటే ఆల్రెడీ చనిపోయిన వాళ్ళకి కనీసం ఎస్కేషన్ అనేది ప్రకటించడం జరగలేదు. ఈ రోజు కూడా వాళ్ళు వాళ్ళు ఒక్కొక్క కొడుకులే ఉన్నారు సార్. ఫ్యామిలీ పరంగా రోడ్డు పడిపోయి ఉంది. ఈ రోజు కూడా మేము అంత గట్టిగా అడిగినా సరే ఇప్పుడు కూడా పట్టించుకోకుండా వాళ్ళు ఎంత నిర్లక్ష్యం చేస్తారు సార్ కంపెనీ వాళ్ళందరూ కూడా.
ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా కంపెనీ తరపున
మేము కంపెనీ తరపున సార్, వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి అందరూ వచ్చారు సార్.
ఫ్యామిలీ తరపు నుంచి
అందరూ వాళ్ళందరూ ఫ్రెండ్సే సార్, మొత్తం అందరూ ఉన్నారు. తెల్లవారుజాము నైట్ తెల్లవారుజామున పన్నెండు గంటలు జరిగిన విషయాన్ని ఇప్పుడు దాకా తీసుకురాకుండా ఇప్పుడు దాకా అలా
కంపెనీకి రానని వ్యక్తిని ఫోన్ చేసి రప్పించారు సార్.
కంపెనీకి రాలని రప్పించి రప్పించి ఈ రోజు కూడా ఆయనే
కంపెనీకి రాడు, తను ఆడుకుంటున్నాడు, షటిల్ ఆడుకుంటున్నాడు. ఇలా బావగారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా హెడ్, సో ఆయన సేఫ్టీకి సేఫ్టీ సూపర్వైజర్ ఆయన కూడా, ఈయన కూడా సేఫ్టీ సూపర్వైజర్.
ఆయన్ని కూడా
నార్మల్ సేఫ్టీ వాళ్ళకి ఎలా జరిగితే ఇంకా రిమైనింగ్ వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు?
నార్మల్ ఎంప్లాయీస్ పరిస్థితి ఏంటి?
ఎందుకు చనిపోయారు అనేది కూడా ఇప్పటికీ మనకు తెలియదు.
సేఫ్టీ వాళ్ళకి ఈరోజు రెస్పాన్సిబిలిటీ లేదు అనకూడదు. కానీ సేఫ్టీ వాళ్ళకి అంత న్యాయ అన్యాయం జరిగినప్పుడు సామాన్య అందులో ఎంప్లాయీ ఏమవుతాడు? అది అర్థం చేసుకోవాలి కదా. కనీసం కూడా రెస్పాన్సిబిలిటీ ఎవరికి కూడా ఇది లేకుండా చేశారండి. ఇంటిమేషన్ ఇవ్వకుండా, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫస్ట్ ఇంటిమేషన్ ఇవ్వకుండా ఈ రోజు ఇప్పటి వరకు కూడా నాంచుకుంటూ వచ్చి చచ్చిపోయి చనిపోయిన బాడీని కంపెనీలో ఉంచకుండా బయటకు తీసుకొచ్చి ఏంటంటే ఇమీడియట్గా కార్ల మీద తరలించి వేరే వేరే హాస్పిటల్ తీసుకొచ్చి హాస్పిటల్ నుంచి కూడా ఇక్కడికి ఎవరికి ఇంటిమేషన్ ఇవ్వకుండా అంత నిర్లక్ష్యంగా వహించడం ఏంటండి యాజమాన్యం కూడా.
తొమ్మిదిన్నరకి డ్యూటీ అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత
ఈరోజు
జరిగిన ఘటన మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది?
మా దృష్టిలో తెల్లవారుజామున ఐదు గంటలకు వచ్చింది సార్. ఐదు గంటల వరకు మాకు ఎవరికి కూడా తెలియదు.
రాత్రి పదకొండు గంటలకు జరిగితే మీకు తెల్లవారు ఐదు గంటలకు వచ్చింది.
రాత్రి పదకొండు నైట్ పదకొండు పన్నెండు గంటలు తెలిస్తే తెల్లవారుజామున ఐదు గంటలు తెలిసిందండి. అది కూడా చనిపోయిన బాడీ, కంపెనీలో చనిపోయిన బాడీలు బయటకు తీసుకొచ్చి హాస్పిటల్లో ఏదో సినిమా చూపించారు, సినిమా చూపించారు.
జరిగిందంతా క్లియర్ చేస్తారు.
ఇదంతా కూడా క్రియేట్ చేశారండి ఒక సినిమా.
అంటే కంపెనీలో మినిమం అంబులెన్స్ కూడా లేదు, సేఫ్టీ పరంగా అంబులెన్స్ కూడా లేదు. తొమ్మిదిన్నరకి మా బావగారికి డ్యూటీ అయిపోయింది. డ్యూటీ అయిపోయిన తర్వాత మీరు ఫోన్ చేసి మళ్ళీ ఎలా రమ్మంటారు కంపెనీకి?
ఇంటికి వెళ్ళిపోయిన మనిషిని రప్పించారు. మళ్ళీ
ఎంత అన్యాయం ఉండేది.
త్రీ డేస్ బ్యాక్ ఏదో చిన్న ఇష్యూ అనేది జరిగింది. ఇది వేరే విధంగా వెళ్తుందనేసి మా అందరికీ అనుమానం ఉంది. అదేంటనేది మీరు తెలుసుకోవాలి కొంచెం.
ఇప్పుడు సీసీ కెమెరా ఫుటేజ్లు కూడా కంపెనీలో సీసీ కెమెరా కూడా ఫుటేజ్ కూడా తీయించాలి.
గవర్నమెంట్ తరపు తీసుకెళ్ళాలి.
మేము యాజమాన్యాన్ని అదే కోరుతున్నాం, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అదే కోరుతున్నాం. సీసీ ఫుటేజ్ తెలిస్తేనే అందులో ఏం జరిగిందా ఏం జరిగిందా అనేది క్లారిటీ వస్తుంది అనేసి మేము ఇప్పుడు ఆల్రెడీ అనుకుంటాం సార్. ఇప్పుడు అది ఇప్పుడు వీళ్ళు క్లారిటీ ఇవ్వలేదు మాకు. ఇప్పుడు కంపెనీ దగ్గరికి వెళ్ళి ధర్నా చేద్దాం అని చెప్పేసి మొత్తం అందరం కూడా డిసైడ్ అయ్యి ఉన్నాం.
చనిపోయిన మనిషిని ఎందుకు తీసుకొచ్చారు అసలు?
ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి, నెక్స్ట్ పరిణామం ఏం జరుగుతుంది.
చనిపోయిన మనిషిని
ఇప్పుడు ఇద్దరు చనిపోయారు కదండి, మరొకరి పరిస్థితి విషమంగా ఉందన్నారు, వాళ్ళు ఎక్కడ ట్రీట్మెంట్ అవుతున్నారు?
ఆయన ఆయన కూడా చనిపోతారు సార్, మన కిమ్స్ హాస్పిటల్లో ఉన్నారు సార్. ఆయన కూడా చనిపోతాడండి, వెంటిలేటర్ మీద ఉన్నాడు, ఆయన కూడా చనిపోతారు సార్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇది విషవాయువు కాబట్టి ఆన్ the స్పాట్లో అక్కడ చనిపోయారు. ఆయన కూడా బ్రతకడండి. అది హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళు గేమ్ ఆడుతున్నారు కానీ ఆయన కూడా బ్రతకడు, అది వాస్తవం. ఇంట్లో వెంటిలేటర్ మీద గేమ్ ఆడుతున్నారు అంతే, ఆయన కూడా చనిపోతాడు.
చనిపోయిన మనిషిని తీసుకొచ్చారండి అక్కడి నుంచి. చనిపోయిన మనిషిని తీసుకో కారులో తీసుకొచ్చి అంబులెన్స్ అది లేకుండా మళ్ళీ పదకొండున్నరకి జరిగిందట అది. పదకొండున్నరకి జరిగిన తర్వాత కిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చి ఉదయం నాలుగు గంటల దాకా అక్కడ బయటే, లోపలికి రానివ్వలేదు. అది అంబులెన్స్లోనే ఉన్నారు సచిన్ సేవాలంతా ఇద్దరు కూడా. ఒక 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 కుర్రోడిని ఏదో అంబులెన్స్ మన వెంటిలేటర్ పెట్టి
అంటే ఇప్పటివరకు యాజమాన్యం నుంచి కాకపోయినా సరే ప్రభుత్వం తరపు నుంచి అధికారులు ఎవరైనా, సేఫ్టీ అధికారులు ఎవరైనా వచ్చారండి?
అధికారులు ఎవ్వరు రాలేదండి, అధికారులు రాలేదు, పోలీసు పోలీసు స్టాఫ్ కూడా రాలేదు, పోలీసు స్టాఫ్ కూడా స్పందించలేదు.
ఎవరు కూడా రాలేదు సార్. ఇప్పటికి వచ్చి ఇక్కడికి వచ్చి ఎవరు కూడా రాలేదు, ఎవరు కూడా ఇంకా స్పందించలేదు. మేమే ఇక్కడ అలా వెయిట్ చేస్తున్నాం సార్.
విశాఖపట్నం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో గడిచినటువంటి కొంతకాలంగా అనేక కంపెనీల్లో, ముఖ్యంగా విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ప్రతిష్టాత్మకమైనటువంటి జేఎన్పిసి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో ప్రతినిత్యం ప్రతి పది రోజులకో పదిహేను రోజులకో ఏదో ఒక కంపెనీలో ఇన్సిడెంట్ జరగడం, అందులో అమాయకులైనటువంటి ఉద్యోగస్తులు ప్రాణాలు పోగొట్టుకోవడం, వారి కుటుంబ సభ్యులు అనాథలుగా మిగిలిపోవడం గడిచినటువంటి కొంతకాలంగా చూస్తూ ఉన్నాం. మొన్ననే ఎసెన్షియా ఫార్మా అని చెప్పి ఒక ఇన్సిడెంట్లో పదిహేను మంది మరణించారు. తర్వాత రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగితే అందులో కొంతమంది మరణించారు. ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగి అందులో కొంతమంది మరణించారు. ప్రతి సందర్భంలో కూడా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం, ప్రతినిత్యం ఆ కంపెనీల్లో సేఫ్టీ ఆడిట్ అనేటువంటిది జరుగుతూ ఉండాలి. ఆ కంపెనీలు సేఫ్టీ నామ్స్ ఫాలో అవుతున్నాయా లేవా అనేటువంటిది ప్రభుత్వం తాలూకా బాధ్యతగా, ఆ రెగ్యులేషన్ అనేటువంటిది ప్రభుత్వం బాధ్యతగా చేపట్టాలి. అమాయకులైనటువంటి అనేక కుటుంబాలు, ఈరోజు స్థానికంగా మునగపాకు చెందినటువంటి కుమార్ అనేటువంటి ఒక సోదరుడు పాపం పెళ్ళి ఈ సంవత్సరం కూడా పూర్తవ్వలేదు. అలాగే హైదరాబాద్కి చెందినటువంటి మరో సేఫ్టీ ఆఫీసర్ శేఖర్ అని చెప్పి పాపం పెళ్ళయి రెండు సంవత్సరాలు పెళ్ళయింది, పాపం సంవత్సరం పాప ఉంది. ఆ సేఫ్టీ ఆఫీసర్ చనిపోయాడు. మరో వ్యక్తి చావు బ్రతుకుల మధ్య ఈరోజు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నాడు. ఆ కుటుంబాల తాలూకా కష్టాన్ని, ఆ కుటుంబాల తాలూకా ఆ నష్టాన్ని తీర్చేటువంటిది ఏదో ఆ నష్టపరిహారం ఇస్తేనో లేకపోతే వారికి కుటుంబ సభ్యులకి ఎవరికో ఉద్యోగం ఇస్తేనో దాన్ని ఆ కప్పిపుచ్చేటువంటిది కాదు. ప్రభుత్వం ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేటువంటి మళ్ళీ జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. అసలు ఇటువంటి ఇన్సిడెంట్ జరగకుండా ఆ బాధ్యత ఏం తీసుకుంటున్నారు అనేటువంటిది, అసలు సేఫ్టీ ఆడిట్ అనేటువంటిది జరుగుతుందా లేదా అనేటువంటిది అసలు ఆ క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. ఫార్మాసిటీ అనేటువంటిది హజార్డస్ యూనిట్స్కి ఒక కేంద్రం. అది ఫైర్ ఇన్స్ ఫైర్ యాక్సిడెంట్స్ కానీ, లేక ఈ విషవాయువులు లీక్ అయ్యేటువంటి దానికి కానీ, లేదా కెమికల్ లీకేజెస్ కానీ, లేదా ఇటువంటి ఇన్సిడెంట్ జరిగి ఉద్యోగస్తులు మరణించేటువంటి దానికి అవకాశం ఉన్నటువంటిది హజార్డస్ యూనిట్స్ ఉన్నటువంటిది ఫార్మాసిటీ. రాష్ట్ర వ్యాప్తంగా, ఎందుకంటే గతంలో నేను పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేశా, రాష్ట్ర వ్యాప్తంగా హజార్డస్ యూనిట్స్ ఉన్నటువంటి ఆ లెక్క దాదాపు తొంభై నుంచి వంద కంపెనీలు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఇటువంటి హజార్డస్ యూనిట్స్ ఒక వంద కంపెనీలకి ప్రతి మూడు నెలలకో, ప్రతి రెండు నెలలకో, ప్రతి నాలుగు నెలలకో సేఫ్టీ ఆడిట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉండి సరిగ్గా పట్టించుకోకపోవడం అనేటువంటిది చాలా శోచనీయం. మరి నాకు తెలిసి ఎవరు ప్రజాప్రతినిధులు వచ్చారో లేదో, మరి ఎవరైనా ఏం మాట్లాడారో లేదో, ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఆ ఓనర్స్ ఎవరన్నా రెస్పాండ్ అవుతున్నారో లేదో, ఆ కుటుంబ సభ్యులకి ఏదన్నా ఒక భరోసానిచ్చేటువంటి బాధ్యత తీసుకుంటున్నారో లేదో, మరి స్థానికంగా ఉన్నటువంటి కలెక్టరో లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ స్పందించారో లేదో, సరే ఇవన్నీ పక్కన పెడితే ముందు జరిగినటువంటి నష్టానికి ఆ కుటుంబ సభ్యులకి ఓదార్చాల్సినటువంటి బాధ్యత, వారికి భరోసానివ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ముఖ్యంగా ఆ కంపెనీ యాజమాన్యం ఆ బాధ్యత తీసుకోవాలి, సరిగ్గా స్పందించాలి. చనిపోయినటువంటి వారిని హాస్పిటల్కి తీసుకురావడం, కనీసం పోలీసులకి కనీసం మెసేజ్ కూడా ఇవ్వలేదనేటువంటిది పాపం ఆ పాప చని చెప్ ఆ భర్త చనిపోయినటువంటి పాప చెప్తా ఉంది, నేనే రెండున్నరకి గాజువాక పోలీస్ స్టేషన్కి, పరవాడ పోలీస్ స్టేషన్కి ఇంటిమేషన్ ఇచ్చాను అనేటువంటిది ఆ పాప చెప్తా ఉంది. సో కనీసం బాధ్యత లేకుండా ఈ రకంగా వ్యవహరించడం అనేటువంటిది చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేమందరం కూడా తోడుగా ఉంటాం. అనేక ఆ ప్రాంతానికి చెందినటువంటి వారు ఉన్నారు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం ఉంది. ఆ గ్రామస్తులందరూ కూడా ఈరోజు స్థానికంగా మునోపా గ్రామానికి చెందినటువంటి యువకుడు చనిపోయాడు. ఆ ప్రాంతానికి చెందినటువంటి నాయకులు ప్రసాద్ గారు కానీ మిగిలినటువంటి ఆ కార్మిక నాయకులు కానీ అందరూ కూడా రావడం జరిగింది. అలాగే పాపం ఇంకొక అబ్బాయి అబ్బాయి హైదరాబాదు బ్రతుకు తెరువు కోసం మన ప్రాంతానికి వచ్చాడు, ఇక్కడ ఉద్యోగం చేసుకొని ప్రాణాలు విడిచా విడిచాడు. మరి వారి కుటుంబ సభ్యులు ఇద్దరిని కూడా వారికి న్యాయం జరిగేంత వరకు వారికి కంపెనీ కానీ ప్రభుత్వం కానీ వారికి తోడుగా నిలబడి వారికి భరోసా ఇచ్చేంత వరకు కూడా అందరం తోడుగా ఉంటాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇటువంటి ఇన్సిడెంట్స్ అనేటువంటివి జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిది. ఈ రకంగా పదే పది సార్లు జరుగుతూ ఉన్నా సరే, ఎప్పుడో రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో నాలుగు సంవత్సరాలకో ఒక ఇన్సిడెంట్ జరిగిందనుకో యాక్సిడెంట్ అంటాం. కానీ సంవత్సరంలోనే నాకు తెలిసి ఈ రోజుకి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో నాకు తెలిసి ఏడెనిమిది ఇన్సిడెంట్స్ జరిగినాయి ఓన్లీ ఫార్మాసిటీలో. అంటే ప్రతి నెల ఒక ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది, ప్రతి నెల ఒక నలుగురు ఐదు మంది ప్రాణాలు పోతూ ఉన్నాయి. ఎవరు బాధ్యత తీసుకుంటారు దీనికి? సో ఇది ప్రభుత్వం తాలూకా నిర్లక్ష్యంగా భావిస్తూ ఉన్నాం. ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. ఇదేదో రాజకీయాలు చేసేటువంటి సమయం కాదు, రాజకీయాలు మాట్లాడేటువంటి సమయం కాదు. ప్రభుత్వంగా ఈ బాధ్యత తీసుకోవాలని చెప్పి మరొకసారి మా తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా గ్రామస్తులు కానీ ఆ కుటుంబ సభ్యులు కానీ ఏదైతే గతంలో ఏ రకంగా ఇచ్చారో, గతంలో ఏ రకంగా ప్రభుత్వం స్పందించిందో, గతంలో ఆ కంపెనీలు ఏ రకంగా ఒక నామన్ ఒక ఇది ఫాలో అవుతూ ఉన్నారో దాని ప్రకారం న్యాయం చేయాలి. అలాగే కుటుంబ సభ్యులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అలాగే పిల్లలు పాపం ఒక పాప ఉంది, ఆ పిల్ల ఆ పాప తాలూకు భవిష్యత్తు చదువు అంతా కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి ఆ గ్రామస్తులు కానీ ఆ నాయకులు కానీ కోరుతూ ఉన్నారు. ఏదైతే ఫైనాన్షియల్ కాంపెన్సేషన్ ఏదైతే ఉందో గతంలో ఏ రకంగా ఆ ప్రాంతంలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇచ్చారో ఆ రకంగా ఇవ్వాలనేటువంటిది మా డిమాండ్.
జరిగిన ఘటనపై అనేక అనుమానాలు ఇప్పటికే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే బాధితులంతా కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఎందుకంటే అసలు ఈ ప్రమాదం ఏ విధంగా జరిగింది అనేది ముందు అసలు యాజమాన్యం బయట పెట్టకుండా రాత్రి రాత్రి వాళ్ళ బంధువులు కూడా తెలియజేయకుండా మృతదేహాల్ని కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ తెల్లవారు వరకు ఉంచి తెల్లవారుజామున ఇక్కడ విశాఖ నగరంలో ఉన్నటువంటి కేజీహెచ్ మార్చురీకి తీసుకొచ్చి సైలెంట్గా ఈ మొత్తం తతంగం అంతా పూర్తి చేద్దామని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారని చెప్పేసి బాధితులు అంటున్నారు. అయితే ఇక్కడికి వచ్చి బాధితులంతా కూడా మార్చురీ దగ్గర ఉన్నటువంటి పనులన్నీ కూడా నిలిపివేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ముందు యాజమాన్యం వచ్చి జరిగిన దానికి ఏంటని సమాధానం చెప్పి వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ప్రకటించిన తర్వాతే ఏదైనా సరే కార్యక్రమాలు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది. మరోవైపు ఇప్పుడు ఈ ఘటనపై ఇప్పటికే రాత్రి జరిగిన ఘటన ఏ విధంగా జరిగిందన్నది ఇంకా పూర్తిగా అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రమాదం జరిగిన సమయంలో దాదాపు ఐదు వందల మంది కార్మికులు అక్కడ పనిచేస్తుంటుంటే కేవలం అక్కడ ఇద్దరికి ఈ విధమైన విషవాయువు లీక్ అయ్యి ఈ విధమైన చనిపోవడం అనేది ఏంటి, అసలు ఏం జరిగింది, ఇందులో ఏమైనా కుట్రకోణం ఉందా అని చెప్పి కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. కనుక దీనిపై ఉన్నత స్థాయిలో దర్యాప్తు జరగాలి. దర్యాప్తు జరిగిన తర్వాతే అలాగే అక్కడ బాధితుల తాలూకు బంధువులందరికీ కూడా ఖచ్చితంగా నష్టపరిహారం ఏ విధంగా ఇస్తారన్నది కూడా స్పష్టం చేశాకే తర్వాత కార్యక్రమాలను పూర్తి చేయాలని చెప్పి ఇక్కడ బాధితులు డిమాండ్ చేయడం జరుగుతుంది.